Mass TV news కి స్వాగతం. పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలం ఎర్రవంకపల్లి గ్రామానికి చెందిన 60 కుటుంబాలు ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి, భర్త పల్లె వెంకటకృష్ణ కిషోర్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పూల నాగరాజు, మండల నాయకులు, తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బండి వక్కీరప్ప, బండి ఉజ్జప్ప, బండి సుబ్బయ్య, బండి శివ, ప్రవీణ్, వీరనారప్ప, నడిపి వీరనారప్ప, చిన్న వీరనారప్ప, బండి వెంకటరమణ, బండి శివనారాయణ, బండి గంగప్ప, బండి పెద్ద వీరనారప్ప, ముసుగు మల్లేష్, బోలే వెంకటనారాయణ, బోలే గంగులప్ప, గవ్వల మహేంద్ర, గవ్వల రామాంజనేయులు, బండి సూర్యనారాయణ, జానగాని వీరనారప్ప, జానగాని వేమయ్య, బండి రామలక్ష్మమ్మ, గవ్వల శాంతమ్మ, గవ్వల సుగుణ, గవ్వల గౌతమి, బండి రామాంజనమ్మ, బండి కరుణాకర్, బండి నాగేంద్రమ్మ, టి ఆంజనేయులు, బండి లక్ష్మీదేవి, చిన్న కుల్లాయమ్మ, T Devamma, Valluri Ramakrishna, B Ravi, B Narayanaswamy, Ravi, Eswaraiah, Gangulappa, Derangula Lakshminarayana, Uddimula Chandra, Udyamula Rammohan, Billuri Hakkulappa, Chekka Gopal, Bandi Sekhar, Bandi Kanthamma, Bandi Pedda Pullappa, Bandi Chinna Pullappa, Janagani Karthik, Billuri Ramadevi, Bandi Saraswati, Bandi Chinna Subbaiah, Daraboina Gangadri తదితరులు పాల్గొన్నారు.